చేయరని కూడా అందరు డౌట్స్ ఉండే. సో సినిమా రంగానికి సంబంధం లేదు, ఆయన విప్లవ గాయకుడు, విప్లవకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, మా నుంచి ఆంధ్ర నుంచి తెలంగాణని విడిపోవడంలో ప్రముఖ పాత్ర పోషించిన Gaddar, అతని పేరు మీద అవార్డ్స్ ఇవ్వడము అనేది కొంత వారి లోపల ఉన్న బయటికి మాత్రం వారు బయటికి వస్తలేని చెప్పాలి.
ఎస్ ఎస్
అయితే లోపల మనసు లోపల ఉంది వారికి. సో నంది అవార్డ్స్ తీసుకునే ప్లేస్ లోపల ఇప్పుడు gaddar awards ఇవ్వడము, ఈ gaddar awards మేము తీసుకోవాలా అనేటువంటి ఉన్నా కానీ రాజకీయంగా ఏ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్న భయంతో వారు యాక్సెప్ట్ చేయడం జరిగింది.
ఓహో.
సో Gaddar ఏదైతే మనకు ఆయన బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి అని చెప్పేసి పాట పాడి ఉద్యమాన్ని ఉరుతలోగించిండో ఆ పాట ప్రతి ఒక్కరి గుండెల్లో ఇప్పటికీ చిరస్థాయి, తెలంగాణ ఉన్నంత కాలము ఆ పాట చిరస్థాయిగా ఉంటుంది.
ఎస్, ఇప్పటి వరకు. ఎస్ ఎస్
అటువంటి సమయం లోపల అతని పేరు మీద, Gaddar పేరు మీద మనకు అవార్డు ప్రకటించడం అనేది తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్కరు సినీ ప్రియులు కానివ్వండి, తర్వాత ప్రేక్షకులు కానీ ప్రతి ఒక్కరు హర్షం వ్యక్తం చేశారు.
రైట్. యా, ఇదే ప్రసన్న, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతేనో బి నరసింహరావును చైర్మన్గా పెట్టారు.
అవును
అదే బి నరసింహరావు అంటే నథింగ్ బట్టే మా భూమి, మా భూమి నరసింహరావుకు సంబంధించిన వీళ్ళే కదా.
అవును అవును
మీ మా భూమి నరసింహరావును పెట్టారు చైర్మన్గా. అట్లాగే ఇప్పుడు దిల్ రాజును ప్రొడ్యూసర్గా పెట్టారు. భరద్వాజు ఆంధ్ర సైడ్ అతను, జయసుధ ఆంధ్ర సైడ్, జయ ఇది శంకర్ హరిశంకర్ కూడా ఆంధ్ర అతను, అంతే కదా.
ఆంధ్ర సార్, అవును, హరీష్ తెలంగాణ, తెలంగాణ హరిశంకర్ తెలంగాణ, వేణు తెలంగాణ.
హరిశంకర్ తెలంగాణ అంటే ఇప్పుడు తమ్మూరి ఇది భరద్వాజ్ ఏమన్నారో ఆయనే ఆంధ్ర, అంటే సు జయసుధ కూడా ఆంధ్ర.
అవును
అయితే ఇప్పుడు ఈ తెలంగాణకు సంబంధించిన ఫిల్మ్ ఇండస్ట్రీ యాజ్ మీరు చెప్పారు, ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన చాలా అతి తక్కువ ఉన్నారని, అంటే తెలంగాణ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇంతకుముందు Telugu film industry, Telugu film film ఇండస్ట్రీలో మనం ఏది చూసినా కూడా అది రామోజీ ఫిలిం సిటీ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న వేరే Ramanaidu studio కానీ, అన్ని సారథి కానీ అన్ని వారి అన్ని వారియే.
అవును Telugu, అవును, Ramanaidu studios, Annapurna studios, Padmalaya studios, sir అన్నీ ఆంధ్ర ఆంధ్ర అండర్లో ఉండే.
అసోంటి విషయంలోనే వీళ్ళిద్దరు పెట్టారు. మరి ఈ ఎంపిక సమయంలో కూడా తెలంగాణకు సంబంధించిన వ్యక్తులకు ఇప్పుడు ఎప్పటి ఇప్పటి వరకు ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, దానికి సంబంధించిన ఎన్ని వచ్చాయి అనేది కూడా ఇప్పటిదాకా గోప్యంగానే ఉంచారు. ఇంకోటి ఏంటంటే ఒక్కసారిగా నిన్న ప్రకటించారు, ఈరోజు twenty second is the last date అని చెప్పేశారు. దానికి కూడా ఒక బ్రహ్మాండమైన ఫీజులు కూడా పెట్టారు.
అవును,
మనం ఎట్లా ఆశించవచ్చు దీన్ని?
ఇప్పుడు వీరు అవును ఇప్పుడు వీళ్ళు ఏంటంటే చాలా తక్కువ సమయం ఇచ్చారు అప్లికేషన్ చేసుకోవడానికి, తక్కువ.
చిత్తశుద్ధి అంటే గవర్నమెంట్ చిత్తశుద్ధి.